నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే చిలకలూరిపేట వారి నిత్య అన్నదాన సత్రం దగ్గర అయితే ఉన్నాం. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మీరు షిరిడి వెళ్తున్నారా? అయితే ఈ వీడియో కంపల్సరీ చూడాల్సిందిగా కోరుచున్నాను అనమాట. ఎందుకంటే మన తెలుగువారి అన్న అన్న సత్రం అయితే ఇక్కడైతే ఉండడం అయితే జరిగింది. మన తెలుగు వంటకాలు మహారాష్ట్రలో ఎక్కడ దొరకవండి. ఇక్కడైతే మనకైతే మన చిలకలూరు వారి చే నిత్య నిత్య అన్నదాన సత్రం అయితే ఉన్నది కాబట్టి కంపల్సరీ మీరు చుట్టుపక్కల ఎక్కడున్నా కానీ అక్కడ సత్రం దగ్గరికి వెళ్ళినట్టయితే భోజనాలు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. టైమింగ్స్ వచ్చేటప్పటికి ఉదయం పన్నెండున్నర కాడ నుంచి మధ్యాహ్నం రెండింటి వరకు అయితే పెట్టడం అయితే జరిగింది. అలాగే సాయంత్రం కూడా సేమ్ యాజ్ it ఈస్గా ఏడింటి కాడి నుంచి అయితే భోజనాలు అయితే ఏర్పాటు అయితే చేయడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకుని ఆ చిలకలూరిపేట వారి అన్నదాన సత్రానికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే చిలకలూరిపేట వారి నిత్య అన్నదాన సత్రం దగ్గర అయితే ఉన్నాం అనమాట. ఇది వచ్చేటప్పటికి పెట్రోల్ బంక్ దగ్గరలో అయితే ఉన్నదండి. మనకి కొంచెం బస్ స్టాండ్ దాటిన తర్వాత పెట్రోల్ బంక్ ఉన్నది కదా, అక్కడ అనమాట. మనకు వచ్చేటప్పటికి ఇది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి భోజనం అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఒకసారి అయితే మనంతా ప్రజలంతా కూడా చూడొచ్చు, చాలా మంది తెలుగు వాళ్ళు ఇక్కడికైతే రావడం అయితే జరుగుతుంది అనమాట. వచ్చి మన ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే జయప్రదం అయితే చేయడం అయితే జరుగుతుంది. మొత్తం వివరణ అయితే మొత్తం కూడా ఆయనతో మొత్తం కూడా వివరణతో తెలుసుకుందాం అనమాట. మొత్తం కూడా చూస్తున్నాండి. అదే అదే విధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే కంపల్సరీ చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇది సత్రం పేరు వచ్చేటప్పటికి చిలకలూరిపేట వారి నిత్య అన్నదాన సత్రం అండి. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఇది ఇండియన్ బస్ స్టాండ్ దాటిన తర్వాత ఇండియన్ పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా ఈ అడ్రస్ అయితే సేవ్ చేసుకుని షిరిడి వచ్చిన ప్రతి ఒక్కరికి షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడైతే మనం చిలకలూరిపేట వారి నిత్య అన్నదాన సత్రం లోపలైతే ఉన్నాం అనమాట. మనకి ఇక్కడ వచ్చేటప్పటికి మొత్తం కూడా అన్నదాన ఏ సమయంలో పెడుతున్నారు పూర్తి అయితే రివ్యూ అయితే వాళ్ళ మాటలు అయితే మనం అయితే ఇప్పుడైతే విందామండి. పూర్తిగా అయితే మనకైతే వివరణ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది కాబట్టి కంపల్సరీ మొత్తం కూడా లైవ్ చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండాల్సిందిగా కోరుతున్నాను.
పంపించండి అమ్మాయి, కాపద్దు అమ్మాయి. లాస్ట్ లైన్ భోజనం పెట్టు అమ్మాయి. లాస్ట్ లైన్ లో భోజనం పెట్టు వినిపిస్తుందా? పిలుస్తున్నారు కదా. సాయి ఆశ్రమంలో గాని షిరిడీలో మీరు రూములు ఎక్కడ తీసుకున్నా కానీ తెలుగు వాళ్ళు కనబడితే పలకరించండి.
మనదే చిలకలూరిపేట అన్నదాన సత్రం, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. షిరిడీలో ఎవరు ఎక్కడ రూములు తీసుకున్నా సొంత ఇంటికి వచ్చినట్టుగా మన సత్రంలో భోజనానికి రావచ్చు. పదిహేడు సంవత్సరాల క్రితం ఈ అన్నదాన సత్రం స్టార్ట్ చేశాము. ఇరవై మందితో స్టార్ట్ చేసిన మనము ప్రస్తుతానికి పూటకి రెండు వేల మంది దాకా వంటలు చేసుకుంటూ తెలుగు వాళ్ళు ఎవరు ఎక్కడ షిరిడీలో రూములు తీసుకున్నా మా సత్రానికి రాండి అని పిలుస్తూ భోజనాలు పెడుతున్నాము. ఎవరైనా కానీ తెలుగు వాళ్ళు ఎవరు ఎక్కడ రూములు తీసుకున్నా చిలకలూరిపేట అన్నదాన సత్రంలో భోజనానికి రావచ్చు. మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి రెండున్నర వరకు, రాత్రి ఎనిమిది గంటల కాడ నుంచి పదింటి వరకు రెండు పూటల తెలుగు వాళ్ళు ఇబ్బంది పడకుండా ప్రతి రోజు ఇక్కడ వేల మందికి అన్నదానం ఏర్పాటు చేస్తూ ఉంటాము. ఐదు వందల పదహారు రూపాయలు కట్టిన వారి పేరు మీదుగా రేపు అన్నదానం చేసి మరలా ఎల్లుండి గురు పౌర్ణమి రోజు కూడా అన్నదానం చేసి రెండు గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్ వీడియోస్ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాము. రెండు వేల ఐదు వందల పదిహేను రూపాయలు అయితే పదిహేను సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు, పుట్టిన రోజైనా పెళ్లి రోజైనా చిన్న చిన్న పిల్లలు కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు ఫోన్ చేసిన తర్వాత పిల్లలకి ఏమైనా కావాలంటే పెట్టండి, పై పెట్టిస్తారు, బయటికి తీసుకుని చిన్నగా పెట్టండి. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు ఫోన్ చేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే అవి పెట్టిస్తారండి. మళ్ళీ బయటకు తీసుకుని చిన్నగా పెట్టండి.
ఎంతో పవిత్రమైన ఈ అన్నదానాన్ని వీళ్ళు ఎంత చక్కగా అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అదేవిధంగా అన్ని రకాల కూరలతో, స్వీట్స్తో అయితే అరటిపండుతో కూడా పెట్టడం అయితే జరుగుతుంది. కాబట్టి మన తెలుగు వాళ్ళు ఎవరైనా వెళ్ళినట్లయితే కంపల్సరీ ఈ ఆశ్రమానికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకు తోచిన సాయం అయితే చేయాల్సిందిగా కోరుచున్నాం. ఈ అన్నదాన సత్రం అడ్రస్ చూసుకున్నట్లయితే మనకి ఇలా బోర్డు అయితే కనపడుతుందండి. ఇండియన్ పెట్రోల్ బంక్ దాటిన తర్వాత ఈ బోర్డు కాడ నుంచి కొంచెం మనకు వెళ్ళినట్లయితే ఇదిగో ఇలా చిలకలూరుపేట వారి అన్నదాన సత్రం అని క్లియర్గా అయితే కనపడడం అయితే జరుగుతుంది. ఆ బోర్డు కాడ నుంచి కొంచెం లోపలికి వెళ్ళినట్లయితే మనకి ఈ అన్నదాన సత్రం అయితే కనబడుతుంది అనమాట. కంపల్సరీ మన తెలుగువారు ప్రతి ఒక్కరు కూడా గమనించి ఇక్కడ అన్నదాన కార్యక్రమానికి వెళ్ళాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ చాలా చక్కగా అయితే పెట్టడం అయితే జరుగుతుందండి. అది కూడా గమనించండి. కానీ ఫుడ్ను కానీ వేస్ట్ చేస్తే వెయ్యి రూపాయలు అయితే ఫైన్ అయితే వేయడం అయితే జరుగుతుంది. ఫుడ్ను వేస్ట్ చేయొద్దన్న ఒక విషయం అయితే ప్రతి ఒక్కరు కూడా తెలియపరచడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని అయితే గమనించాల్సిందిగా కోరుచున్నా. అలాగే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి.
నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే షిరిడి యాత్ర అయితే ఇక్కడైతే పూర్తి ముగించుకున్నాం అనమాట. ఇప్పుడు నాసిక్ అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడైతే మన బస్సులో అయితే బయలుదేరుతున్నాం. ఇప్పుడైతే చూడొచ్చు అనమాట. ప్రజెంట్ మనం ఆ, యాత్ర అయితే మనకి ఇక్కడ షిరిడిలో అయితే రెండు సార్లు అయితే దర్శనం అయితే అయిందనమాట.
చాలా ఎక్సలెంట్ గా అయితే జరిగింది. అదే విధంగా మనకు వచ్చి ఇక్కడ చిలకలూరిపేట వారి అన్నదాన సత్రంలో అయితే భోజనం అయితే చేసి ఇప్పుడు కరెక్ట్ గా మనం ఒంటి గంటకైతే బయలుదేరుతున్నాం అనమాట. అదే విధంగా నాసిక్ లోకి వెళ్ళిన తర్వాత అక్కడ వీడియో కూడా పో- పెట్టడం అయితే జరుగుతుంది. అప్పటి వరకు చూస్తూనే ఉండండి. లైక్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఫ్రెండ్స్, మనం జర్నీ చేస్తున్న బస్సులు ఇవేనమాట. శ్రీ మహాలక్ష్మి ట్రావెల్స్ అనమాట. ఇవి వచ్చేటప్పటికి జంగారెడ్డిగూడెం బస్సులండి. కంపల్సరీ మనం అయితే ఈ ట్రావెల్స్లో అయితే జర్నీ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎక్కడైనా ప్రతిదీ కూడా మనకైతే చక్కగా అయితే చూపించడం అయితే జరుగుతుంది. మనకి ఈ యాత్ర మొత్తం వచ్చేటప్పటికి పదివేల ఐదు వందలే మాత్రమేనండి. పన్నెండు రోజులు ఇరవై ఎనిమిది క్షేత్రాలు అయితే క్లియర్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఎవరైనా రావాలి అనుకున్న వాళ్ళు నా కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్ మెసేజ్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే మన ఛానల్లో మొత్తం ఆల్మోస్ట్ అన్ని వీడియోలు అయితే పెట్టడం అయితే జరిగింది. అవి ఒకసారి రివ్యూ చేసుకున్నట్లయితే ఏమేమి టెంపుల్ చూపిస్తాం అన్నది క్లియర్గా మీకు అందరికీ కూడా తెలుస్తుంది. కాబట్టి కంపల్సరీ మా ఛానల్ ఒకసారి విజిట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే మర్చిపోకుండా చేయాల్సిందిగా కోరుచున్నా. ట్రిప్లో మనతో పాటు జర్నీ చేసిన ప్రతి ఒక్కరిని కూడా మనం అయితే ఇప్పుడైతే చూడొచ్చు అనమాట. Please subscribe.